నమస్తే అందరికీ, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. సింగరేణిలో రెండు వందల డెబ్బై రెండు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అంటూ ఒక అప్డేటు, నేటి నుంచి గ్రూప్ వన్ దరఖాస్తుల స్వీకరణ అంటూ ఇంకో అప్డేట్ ఉంది. సో వీడియో పూర్తి వరకు కూడా చూడండి, ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకు అప్డేట్ అందజేస్తా ఉన్నా. సో మరి సింగరేణి వ్యాప్తంగా కూడా తొలి విడతగా ఖాళీగా ఉన్న రెండు వందల డెబ్బై రెండు పోస్టులు భర్తీ చేస్తామని సింగరేణి సీఎండీ బలరాం గురువారం రాత్రి ప్రకటించారంటూ ఇవ్వడం జరిగింది. ఇక్కడ పోస్టుల వివరాలు కూడా అన్ని ఇచ్చారు. అయితే ఇక్కడ మార్చి ఒకటి నుంచి పద్దెనిమిది లోపు దరఖాస్తు చేసుకోవాలని సీఎండీ సూచించారంటూ కూడా మనకి ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో డేట్స్ కూడా చూడండి ఇక్కడ. ఇంకేమైనా ఫర్దర్ అప్డేట్స్ ఉన్నా కూడా మేము ముందుకైతే తీసుకొస్తా. సో ఇక్కడ ఒక్కసారి పోస్టులను గమనిస్తే ఎగ్జిక్యూటివ్ క్యాడర్లో management trainee mining E two trade నూట ముప్పై తొమ్మిది పోస్టులు, management trainee F and A E two grade ఇరవై రెండు పోస్టులు, management trainee personnel E two grade ఇరవై రెండు పోస్టులు, మేనేజ్మెంట్ ట్రైనీ ఐఈకి సంబంధించి ఇక్కడ ఈ టూ గ్రేడ్ పది పోస్టులు, junior estate officer E one grade పది పోస్టులు ఉన్నట్టు ఆయన పేర్కొన్నారంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ management trainee hydrogeologist E two grade రెండు పోస్టులు, management trainee civil E two grade పద్దెనిమిది పోస్టులు, junior forest officer E one grade మూడు పోస్టులు ఉన్నట్టు ఆయన తెలిపారు. General deputy medical officer G D M Os E three grade ముప్పై పోస్టులు, నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్లో sub overseer trainee civil E and S grade సిలో పద్దెనిమిది పదహారు పోస్టులు భర్తీ చేస్తామని పేర్కొన్నారంటూ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఆల్రెడీ డేట్లు కూడా ఇప్పుడు చెప్పినాం. రైట్, ఇక్కడ గ్రూప్ వన్కి సంబంధించి చూసినట్టయితే రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ శాఖలలో గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగాల భర్తీకి ఈ నెల ఇరవై మూడు నుంచి మార్చి పద్నాలుగు వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని టీఎస్పీఎస్సీ తెలిపిందంటూ కూడా ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మన నోటిఫికేషన్ చూస్తే కూడా డేట్లు కూడా మనకు అర్థమవుతాయి. సో ఎలిజిబుల్ కలిగిన క్యాండిడేట్స్ మరి మార్చి పద్నాలుగు వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. మరి నేటి నుంచి కూడా దరఖాస్తులు స్వీకరణ ఉంటుంది. దరఖాస్తుల సవరణకు మార్చి ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు అవకాశం ఉన్నదని పేర్కొన్నది. ఈ ఏడాది మే లేదా జూన్లో ప్రాథమిక పరీక్ష అబ్జెక్టివ్ విధానం, సెప్టెంబర్ లేదా అక్టోబర్లో మెయిన్ పరీక్ష కన్వెన్షనల్ విధానంలో నిర్వహించనట్టు వివరించినట్టు కూడా మనకు ఇవి కూడా తెలపడం జరిగింది. ఓకేనా, ఇది గ్రూప్ వన్కి సంబంధించి అప్డేటు. సో ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే మేము ముందుకు తీసుకొస్తా, కాబట్టి ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.